హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Godavari Gorumudda channel అండి. ఈరోజు నేను మీకు ఎంతో సూపర్ ఫేమస్ అయిన, అందరికీ ఇంట్లో ఇష్టమైన చేపల పులుసుని తయారు చేసి చూపించబోతున్నాను. ఇది మా ప్రకాశం జిల్లా నెల్లూరు సైడ్ చాలా రెగ్యులర్గా చేసుకుంటామండి ఈ స్టైల్లో. మేమైతే ఎక్కువ మసాలాలు అనేవి ఏవి ఎక్కువ యాడ్ చేయమండి ఇందులోకి. చాలా సింపుల్గా చేసుకుంటాము, చాలా టేస్ట్ ఉంటుందండి. అందులోకి మీరు ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా కారం, ఉప్పు, ఒక చిన్న నిమ్మకాయ కానీ ఉంటే పిండుకోండి. యాడ్ చేసేసి చేపల మీద బాగా దానికి పట్టించాలండి. పట్టించి ఒక కొంచెం సేపు అనేది ఉంచాలండి. మా అమ్మమ్మ అయితే సట్టిలో వేసేసి ఉప్పు కారం వేసేసి ఒకసారి టాస్ చేసేసి పక్కన పెడుతుంది. మేమైతే ఇట్లా చేస్తున్నానండి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి. ఇది చాలా టేస్టీగా వస్తుందండి. ఒక్క 5 మినిట్స్ అయినా సరే పక్కన పెట్టాలండి వాటిని. మీరు ఆనియన్స్ ఒక 3-4 ఆనియన్స్ తీసుకోండి. వాటిని పేస్ట్ అయినా చేసుకోండి, లేదంటే చిన్న చిన్నగా గ్రేట్ అయినా చేసుకోండి అండి. నేనైతే ఇక్కడ ఒక ఎలక్ట్రిక్ చాపర్లో పెట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా నేను మిన్స్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసేసి ఒక వెడల్పాటి కడాయి, మీకు తెలుసు కదండి చేపలు మనం చేయాలంటే చాలా వెడల్పుగా ఉండేవి తీసుకోవాలి. ఎందుకంటే ఒకదాని మీద ఒకటి పడి వాటిని తీసేటప్పుడు అవన్నీ విరిగిపోతాయి కాబట్టి ముక్కలు కొంచెం వెడల్పుగా ఉండే దాంట్లో వేసుకోవాలి.
కనిపిస్తుందా?
అండ్ నిమ్మకాయ సైజ్ అంతా, కొంచెం పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండు తీసుకొని మనం వాటర్ వేసేసి, హాట్ వాటర్ వేసుకోండి.
పైనుంచి వాటిలో కనిపిస్తుంది.
హాట్ వాటర్ వేసి కొంచెం సేపు పక్కన పెట్టేయండి.
కెమెరా ఇంక తిప్పుకో. ఏం చూపించిన అక్కడ
ఈలోగా మనము ఇందులోకి ఆయిల్ యాడ్ చేసేసుకొని హీట్ అయిన
మొత్తం
చాలు.
తర్వాత అందులోకి మెంతులు అనేవి చిట్పట్లాడించిన తర్వాత అందులోకి మనం ఇందాక తరిగి పెట్టుకున్నటువంటి గ్రేట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసి వేయించుకుందామండి.
అయిన తర్వాత కొనుక్కోలేకపోతే తెలుస్తుంది నీకు.
ఆనియన్ చాలా బాగా ఉడకాలండి. ఆనియన్ పేస్ట్ అందుకే చేసి వేస్తారండి. పేస్ట్ వేయలేని వాళ్ళు
వాడు 4K కంటెంట్.
కట్టుంది కదా.
ఆనియన్స్ని చాలా బాగా వేయించాలి. ఇది ఆనియన్స్ నువ్వు అట్లాగే వేయించకుండా తింటుంటే చేపల పులుసు అస్సలు బాగోదండి.
అట్లా కాదు, ఇది అట్లా కాదు. మనం ఎందుకన్నా కెమెరా గురించి చేయలేదు.
కాబట్టి మీరు వేయించలేని వాళ్ళు ఫస్ట్ పేస్ట్ చేసేసుకోండి. దానిలోకి మనం కరివేపాకు కొంచెం, ఒక 2 మిరపకాయలు, లేదంటే ఒక 4-5 అయినా వేసుకోండి. మంటలేనివి అయితే చాలా టేస్ట్ ఉంటాయండి మిరపకాయలు ఇందులోకి. అలాగే మనం ఒక టమాటో ఒక మీడియం సైజ్ది వేసేసుకున్నానండి నేను ఇందులోకి తరిగి.
ఉల్లిపాయలు ఓవర్ రోస్ట్ అయిపోతున్నాయి మా. ఇంతకు మించి నువ్వు నీళ్ళు వేయలేదంటే ఎప్పటికైనా.
ఇందులోకి మనం ఇందాక నానబెట్టుకున్నటువంటి చింతపండునైతే మనం పిసికేసి మొత్తం అంతా యాడ్ చేసేసుకున్నామండి. ఫస్ట్ అయితే నేను ఏదో పాష్గా చేద్దాం అనుకున్నాను, కానీ అది ఇంకా చేయి పెట్టక తప్పలేదు. మీరు ఎవరన్నా అసహించుకుంటారని నేను చెయ్యి అనేది పెట్టనండి మ్యాక్సిమము, ఎవరన్నా ఏదన్నా అంటారని చెప్పేసి. లేదంటే నేను ఇంట్లో ఉన్నప్పుడు అన్నీ పిసికేసి అట్లాగే చేసేస్తాను.
చాలా స్పీడ్గా వెళ్ళిపోతారు మీరు.
అప్పుడే కదా మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది.
ఇలా అనుమానం అనుమానంగా తిప్పకూడదు కదా, కొంచెం
నువ్వు
ఇంకా మా అమ్మమ్మ వాళ్ళైతే ఆ
స్పీడ్గా వెళ్ళాలి.
రికార్డింగ్ చేయాలి.
టమోటాలు చేతులతోటి పిసికేస్తారండి, చాలా టేస్ట్ అనేది అందులోకి దిగుతుంది అని అంటారు. నేను అదంతా చేయలేదండి. మనకి కారం అది చాలా ఎక్కువ వేయాలండి. ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా కారం వేసి అవి బాగా చింతపండు ఆ నీళ్ళు అనేవి వేసిన తర్వాత బాగా తెరిలిన తర్వాత అందులోకి అంటే కొంచెం తెరలడమే కాదు, కొంచెం తుకతుక ఉడికేటప్పుడు దాంట్లోకి మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి, చేపలకి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం, వాటన్నిటిని మనం ఇందులోకి ఒకదాని పక్కన ఒకటి యాడ్ చేసేసుకుందామండి.
దూరంగా పెట్టి పర్వాలేదు. ఒకదాని మీద ఒకటి వేయకూడదు, ఒకదాని మీద ఒకటి వేయకూడదు, ముక్కలు విరిగిపోతాయి అనుకుంటారు. చదువుతారు మనకు మళ్ళీ ఇటు సైడ్కి ఈ సైడ్కి.
యాడ్ చేసేసుకొని మనము, మీకు తెలుసు కదండి ఎప్పట్లాగే ఫస్ట్లో మీరు స్పూన్ పెట్టి తిప్పొచ్చు, కానీ అవి వన్స్ ఉడకడం స్టార్ట్ చేశాక అస్సలు ఇక మనం గెరిట్ అనేది పెట్టకూడదు. పెట్టామంటే ఏముంది, మొత్తం అంతా కూడా కిచిడి అయిపోతుంది. చేపలన్నీ కదపకూడదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని మనం కదల్చకుండా అలాగే పెట్టేసి ఒక 5 మినిట్స్కి ఒకసారి మూత ఓపెన్ చేసుకొని అటు ఇటు తిప్పేయాలండి చేపల్ని, అంతే. చాలా బాగా ఈజీగా అండి ఈ సింపుల్ రెసిపీ మీరు ఫాలో అయ్యారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందులోకి నేనైతే ముక్కలు ఇంకా ఉడకలేదండి, ఇంకా కొంచెం టైం పడుతుంది దాని లోపలంతా ఉడికిపోవడానికి. కొంచెం అరోమా అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, చేప ముక్కలు తెచ్చినప్పుడు మీరు చాలా బాగా పసుపేసి కడుక్కోండి. కడుక్కోవడం అంటే ఏదో 5-6 టైమ్స్ కడగక్కర్లేదు, ఓ 2 టైమ్స్ బాగా నీట్గా కడగండి. ఎక్కువ సార్లు కడిగారంటే చేపలో టేస్ట్ అనేది పోతుంది. ఇది చికెన్లా కాదండి, చేపలు ఎప్పుడూ ఎక్కువగా కడగకూడదు. ఉప్పేసి పసుపేసి ఒక్కసారి బాగా కడిగేసుకోండి తరిగిన తర్వాత. ఇంకొకటి, ఇందులోకి నేను కొంచెం జీరా పౌడర్ యాడ్ చేస్తాను. జీరా పౌడరు అరుగుదలకే కాదండి, మీకు నీచు వాసన ఏదైతే ఉందో మనకి చికెన్లోది అది నీచు వాసన పోతుంది.
చాలా తక్కువ వేసామమ్మా. మరిగిద్దిగా ఎగిరిపోతాయి అన్నీ లాస్ట్.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయినా, ధనియాలైనా, జీలకర్ర అయినా, ఎందుకంటే టేస్ట్ కోసం ఏదో వేస్తారని కాదు, అందులో ఉన్న నాన్ వెజ్ ఐటమ్స్లో ఏదన్నా యాడ్ చేసేటప్పుడు మనం ఆ నాన్ వెజ్ స్మెల్ని తగ్గించేస్తుంది. తర్వాత రోజు కూడా అది ఎన్హాన్స్ అవుతుంది అనమాట మనకి.
నువ్వు కూడా అవుతుంది స్వామి అయితే.
అందుకోసమే మనం అందులోకి యాడ్ చేస్తామండి.
ఇందాక నేను చేయబోయింది అదే.
చూసారు కదా మీరు ఎంత సింపుల్ అండ్ ఈజీ, చిటికలా అయిపోతుందండి ఇది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, అది లేదు ఇది లేదు అని ఇంట్లో ఏది ఉండదు. జీలకర్ర పొడుము లేని వాళ్ళకి జీలకర్రని ఊరికే కచ్చపచ్చగా దంచి వేసేయండి, ఏం పర్వాలేదండి. దానికి పౌడర్ ఫైన్ పౌడరే వేయాల్సిన అవసరం లేదు. ముక్క అనేది బాగా ఇలా ఉడికిన తర్వాత మీరు స్టవ్ అనేది ఆఫ్ చేయండి. నేను ఎప్పుడూ చెప్తున్నానండి, మీరు పులుసు కూరలు చేశారే అనుకోండి, అంటే మా సైడు పులుసులు అనేవి చాలా బాగా తింటామండి. చామదుంపల పులుసు, బెండకాయల పులుసు, మేము ఆల్మోస్ట్ దోసకాయ పులుసు, అన్ని పులుసులే మేము చేసుకునేది. ఇది నెల్లూరు వాళ్ళకి కానీ లేకపోతే ప్రకాశం జిల్లా సైడ్ వాళ్ళకి కానీ బాగా తెలుసు, గుంటూరు సైడ్ కూడా ఆల్మోస్ట్ మేము తినేదన్నీ పులుసులే తింటామండి. ఎప్పుడైనా సరే ఒక్క 3 అవర్స్ అయినా పక్కన పెట్టేసేయాలండి. ఆ పులుసు అనేది బాగా చల్లారిన తర్వాత మాత్రమే మీరు తినాలండి.
ఏయ్.
మీరు కనుక వేడి వేడి అన్నంలో ఇలాగ నాలాగా పులుసు వేసుకున్నారనుకో, దొబ్బిద్ది, మొత్తం దొబ్బిపోద్దండి, అస్సలు తినబుద్ధి కాదు మీకు, అసలు టేస్టే తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఊరి చేపలకి పట్టి అసలు ఏదో మీకు ఆ టేస్ట్ కూడా అంత రాదు నాకు తెలిసినంత వరకు. అదే కనుక మరుసటి రోజు తిన్నారనుకోండి ఇంకా అద్భుతంగా ఉంటుందండి.
పెద్ద ముక్క వద్దని ఇక్కడ ఉంది కదా మెయిన్ ముక్క.
చెప్పాలంటే నేనైతే అసలు chepala pulusu ఫస్ట్ డే కంటే తర్వాత డేనే ఎక్కువగా తింటాను. మా ఇంట్లో ఆల్మోస్ట్ అలాగే చేస్తారు. మేము ఒక 4-5 చేపలు తెచ్చుకుంటామండి కేజీవి. ఇంట్లో చేసిన తర్వాత అందరం తలా 2 ముక్కలు తిన్న తర్వాత ఇంకా తర్వాత రోజుకి మిగిలాయి.
ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేయి. నేను తినట్లేదు, జస్ట్ వీడియో తీస్తున్నావా?
వాటన్నిటిని మళ్ళీ పులుసు ఇంకొంచెం మా అమ్మమ్మ కలిపి పోసి మళ్ళీ చేసుకొని తినేవాళ్ళము. చాలా టేస్ట్ అయితే ఉంటుందండి అది.
అబ్బో మండిపోతుందిరా బాబు.
ఇలా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.